ఇందులో నీట్ పై ఎన్టీఏకు సుప్రీం నోటీసులు, ఎగ్జామ్ రద్దు పిటిషన్ పై వివరణ కోరిన బెంచ్, పరీక్ష రద్దు అంత సులభం కాదని కామెంట్. సో పరీక్ష రద్దు ఎందుకు సులభం కాదంటే ఓవరాల్ దేశవ్యాప్తంగా 14 లక్షల మంది ఎగ్జామ్ రాసిరు. ఒకవేళ పరీక్ష రద్దు చేస్తే మళ్ళీ 14 లక్షల మందికి మళ్ళీ కొత్త పేపర్ తయారు చేయాలి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళందరినీ ఎగ్జామ్ కేటాయించాలంటే చాలా ప్రభుత్వ ధనం చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి అంత సులభం కాదు అని కామెంట్. కౌన్సిలింగ్ పై స్టే విధించాలనేందుకు కూడా నిరాకరణ, అడ్మిషన్ ఆపాలని పట్టుబడితే పిటిషన్ కొట్టేస్తామన్న కోర్టు. సో ఇట్లా అనమాట. సో ఇప్పుడైతే మన ఎలాగో అలాగ అడ్మిషన్ నడుస్తా ఉంది ఇది నీట్. సో ఇది వెలుగులో ఉన్న ప్రధాన వార్తలు ఒకసారి ఏబిఎన్ లో చూద్దాం. సో కేసీఆర్ కి నోటీసులు, బాబుకి ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సో బడికి వీలయ్యే ఇది. సో నిజమైన సేవకుడు అహంకారంతో ఉండడు, నేనే చేశానని చెప్పుకోడు, ప్రజా జీవితంలో మర్యాద పాటిస్తాడు, రాజకీయాల్లో విరోధి పక్షాలు ఉండవు. సో మణిపూర్ సమస్యను గుర్తించండి, ఆర్ఎస్ఎస్ అధినేత భాగవత్ వ్యాఖ్యలు. సో ఇట్లా అనమాట. సో నిన్న భాగవత్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే బీజేపీ రీసెంట్ గా మనం చూసినాం చాలా వరకు తక్కువ సీట్లు వచ్చినాయి. సో కాబట్టి దానిపైన కమెంట్ చేశారు. సో మణిపూర్ లో అల్లర్లు అవుతున్నాయి, ఎందుకంటే మణిపూర్ అల్లర్ల పైన చాలా వరకు ప్రభుత్వం పట్టించుకోలేదు. సో దానిపైన పట్టించుకోవాలి అని చెప్పేసి భాగవత్ నిన్న కమెంట్ చేసి ఒకసారి అది చూద్దాం. సో ఇట్లా అనమాట, నిజమైన సేవకుడు అహంకారంతో ఉండడు, నేనే చేశానని చెప్పుకోడు. సో ఇట్లా అనమాట ఆర్ఎస్ఎస్ చీఫ్ భాగవత్ కూడా నిన్న కామెంట్స్ చేసిన సంచలన కామెంట్స్ అని కూడా చెప్పుకోవచ్చు దీన్ని. కేంద్రంలో మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తరుణంలో ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చేసిన పలు హితవచనాలు రాజకీయంగా ప్రాధాన్యత సంచరించుకున్నాయి. ప్రజాసేవలో నాయకులు వ్యవహరించాల్సిన తీరును, ఎన్నికల ప్రచారంలో పాటించాల్సిన హుందాతనాన్ని ఆయన గుర్తు చేశారు. అల్లర్లతో అతలాకుతమవుతున్న మణిపూర్ సమస్యలను తొలుత పరిష్కరించాలని ప్రభుత్వానికి దిశానిర్దేశం చేశారు. అహంకార రహిత ప్రజా సేవలో నిమగ్నమై కావాలని ఉద్బోధించారు. నిజమైన సేవకుడిని అహంకారం ఉండదని, ప్రజా జీవితంలో గౌరవ మర్యాదలు పాటిస్తాడని అన్నారు. మహారాష్ట్రలోని నాగ్పూర్లో సోమవారం ఆర్ఎస్ఎస్ ట్రైనీలతో ఉద్దేశించి ప్రసంగించారు. ప్రసంగిస్తూ ఇటీవల ఎన్నికల్లో రాజకీయ పార్టీలు మర్యాదలు పాటించాలి అని చెబుతూ నిజమైన సేవకుడు లక్షణాలు వివరించారు. ఎన్నికలంటే పోటీయే తప్ప యుద్ధం కాదని విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరారు. రాజకీయాల్లో ప్రతిపక్షమే తప్ప విరోధి పక్షం ఉండదని, అందుకు అనుగుణంగా పార్టీల వ్యవహార శైలి ఉండాలని చెప్పారు.
సో ఇట్లా అన్నమాట. మొన్న నాగ్పూర్ లో జరిగిన ఏదైతే ఆర్ఎస్ఎస్ సంబంధించిన ట్రైనింగ్ ఎవరైతే వారితో మాట్లాడుతూ, సో వారిలో ప్రసంగిస్తూ, సో దేశంలో రాజకీయాలు చాలా అతలాకుతమవుతున్నాయి, సో మణిపూర్ లో కూడా అల్లర్లు లేపుతున్నాయి, సో ఫస్ట్ వాటిపైన దృష్టి పెట్టాలి. అండ్ రాజకీయ నాయకులు ఎట్లుండాలంటే మేమే అని చెప్పేసి అన్ని పనులు నేనే చేస్తాను అని పేరు చెప్పుకోకుండా ప్రభుత్వం పైన పేరు రావాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్పారు. అండ్ ప్రభుత్వంలో ప్రతిపక్షం ఉంటది తప్ప విరోధి పక్షం ఉండదు అని చెప్పేసి కూడా తను గుర్తు చేస్తారు.